Welcome to my channel Veena's paradise story world. మీ అందరూ అడుగుతున్నారనే రుద్ర ది మాన్స్టర్ మొగుడు రోజుకొకటే ఇవ్వాలనుకున్నాను, కానీ ఇప్పుడు రోజు తప్పించి రోజు రెండు ఇస్తున్నాను. అలా అని మీరు కామెంట్స్ లైక్స్ స్కిప్ చేయకుండా ఇచ్చేయండి. అలాగే ఇక్కడ నుంచి కొంచెం పెయిన్ఫుల్ ఎపిసోడ్స్ నడుస్తాయి, మీరు ఫ్లోలో వెళ్ళిపోండి. ఏ దూరమైనా చేరువ కోసమే కదా. అలాగే రుద్ర దక్ష వాళ్ళ ఎడబాటు కూడా కొద్ది రోజులు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ ప్రేమ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. సో అలా ఎందుకు ఇలా ఎందుకు అనకుండా ఫ్లోలో వెళ్ళిపోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అప్పుడే వరదాని వెంట పెట్టుకొని నేను కాలేజీకి పోయిండాను. ఆడ క్యాంటీన్లో మేము ముగ్గురం కూర్చొని ఉండాం. మీ ఇద్దరిని ఎట్టా అయినా కలపాలి, ఎట్టా అని ఆలోచిస్తూ ఉంటే నువ్వు తూర్పు దిక్కు, ఆడు పడమర దిక్కు మాదిరి ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ప్రేమ పుట్టించి మీ ఇద్దరిని కలపడం కాస్త సమయం పడుతుందని మాకు అర్థమైనది. అంతవరకు సమయం లేదు. ముంచుకొస్తున్న ముప్పుని ఎట్టాగైనా ఆపాలి అని ముగ్గురం ఆలోచించుండాం. అప్పుడే నా బుర్రకి ఈ ఉపాయం తట్టుండాది. ముందు నీ పక్క నుండి నరుక్కొని రావాలా, అప్పుడే ఈ పెండ్లి జరుగుతుందని అర్థమైంది. అదే విషయం దివ్యాకి చెప్తే మొదట ఒప్పుకోలేదు. తర్వాత రుద్ర గురించి చెప్పి నీ జీవితం బాగుంటుందని నచ్చజెప్పినాక నీకోసం ఒప్పుకుండాది. అందుకే దివ్యాని మాకాడే ఉంచి వరదతో దివ్యాని కిడ్నాప్ చేయించామని నీకు ఫోన్ చేయించుండాము. నిన్ను బెదిరించి నిన్ను పెండ్లికి ఒప్పించుండాము. పంతులు కాడ మాటాడి నీ ఫోటో వివరాలు మా ఇంటికి చేరే మాదిరి నేనే చేసుండాను. ఆడ మీ తాతను ఒప్పించుండాను. నీ పెనిమిటిని రావడానికి ఒప్పించుండాను. నాకు తెలుసు నీ పెనిమిటి ఆడికి పెండ్లి సూపులంటే రాడు అని. అందుకే రాఘవాకి పెండ్లి సూపులని నాటకం ఆడుండాం. ఆడకి వచ్చినాక మేం చెప్పినట్టే నువ్వు రుద్ర నీకు నచ్చినాడని చెప్పుండావు. నా అంచనా తప్పు కాలేదు. రుద్ర పంతానికి పోయి నీ మెడలో తాళి కట్టుండాడు. నాకు తెలుసును, ఒక తూరు ఆడు నీ మెడలో మూడు మూడులు కడితే ఆ బంధానికి తలంచి నువ్వు వాడిని ఇడిసిపెట్టి పోవు అని నేను ముందు నుంచే ఊహించుండాను. నేను ఊహించినదే ఏదీ తప్పు కాలేదు. నువ్వు ఆ బంధానికి తలొగ్గినావు. నా మనవడికి తెలిసిన విషయం ఏంది అంటే నీ మీద పంతంతో పెండ్లి చేసుకున్నాడు అని. కానీ తెలియని విషయం ఏంది అంటే ఆడు నిన్ను చూసిన మొదటి క్షణమే మీ ఇద్దరి మధ్య బంధం ఏర్పడినాది అని. ఎంతైనా నా అనుభవం తప్పు కాదుగా. ఎన్నో కాపురాలని దిద్దినా చూసిన అనుభవం ఈడ మాత్రం ఎందుకు తప్పు అవుతుంది? అందుకే మీ ఇద్దరూ గొడవ పడుతూనే ఒకరికొకరు దగ్గరైనారు. నీ ఓర్పు నీ సహనం నా మనవడిని మారుస్తుందని నేను నమ్మిన నమ్మకం వమ్ము కాలేదు. అవే నా మనవడికి శ్రీరామ రక్ష అయ్యి ఈరోజు ఆడిని ఒక మనిషిలాగా నిలబెట్టినాయి. నీ ప్రేమ వాడి ప్రాణమైనది. నువ్వే వాడి సర్వస్వం అయిపోయుండావు. ఆ దినం ఆ కామాంధుడు వీరేందర్ రెడ్డి కాడ నుండి నిన్ను కాపాడడానికి నాకు అంతకన్నా ఉపాయం తట్టలేదు. కానీ నేను చేసింది తప్పు కాదు. నీకు ఒక మంచి జీవితం దొరుకుతుందన్న ఆశతోనే అట్టా చేసుండాను. నాకు తెలుసును నా మనవడు మూర్ఖుడే, కానీ సెడ్డోడు మాత్రం కాదు. ఆ మూర్ఖత్వాన్ని భరించగలిగే ఓర్పు నీ కాడనే ఉండదని నాకు అప్పుడే అర్థమైనది. అందుకే మేం ముగ్గురం నాటకమాడి మీ ఇద్దరిని ఒకటి చేసుండాం అన్నారు. ఆ మాట వినగానే ఒక్కరికి కూడా నోట మాట రాలేదక్కడ.
అసలు అక్కడ జరుగుతున్నది ఏది రుద్ర కానీ దక్ష కానీ వీరు కానీ కొంచెం కూడా ఊహించలేదు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు ఆడిన నాటకం తెలిసాక ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక దక్ష అయితే బిక్కముఖం వేసుకొని చూస్తూ ఉండిపోయింది. అంతకంటే ఏం చేయాలో అర్థం కాలేదు ఆమెకి. వీరు పరిస్థితి కూడా అలాగే ఉంది ఇంచుమించుగా. కానీ వీరుకి కూడా అన్నపూర్ణ గారు చేసిన పని తప్పు కాదు అనిపించింది. ఎందుకంటే ఆవిడ చేసిన పని వల్లనే దక్ష రుద్ర జీవితంలోకి వచ్చింది. అందుకు రుద్ర ఎంత మారాడో వీరు కంటే ఎవరికీ బాగా తెలియదు. అందుకే కొంచెం ఆశ్చర్యపోయినా మరి కొంచెం ఆనందంగా కూడా అనిపించింది. అంతా విన్న రుద్ర గట్టిగా నవ్వాడు. రుద్ర ఎందుకు అలా నవ్వుతున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. దక్షకైతే ఏం అర్థం కాక చూస్తూ ఉంది. ఇప్పుడు ఎందుకు నవ్వుతా ఉండావు రుద్ర అడిగారు అన్నపూర్ణ గారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఊరంతా భయపడే రుద్రవీర ప్రతాప్ రెడ్డిని ఇంట్లో అందరూ కలిసి ఎట్టా ఎర్రి ఎదవని చేశారో చెప్తా ఉంటే నవ్వొస్తా ఉండాది నాయనమ్మ అన్నాడు. ఏం మాట్లాడుతూ ఉండావు రుద్ర అన్నారు అన్నపూర్ణ గారు కోపంగా. మరి లేకపోతే ఏంది? అబ్బబ్బా, నాకు తెలియకుండా ఒక్కొక్కరు ఎన్ని నాటకాలు ఆడుండారు. అందరూ కలిసి నన్ను ఎంత మోసం చేసుండారు. ఏరా వీరు, ఈ కుట్రలో నీకు కూడా భాగముండాదా? చెప్పు పర్వాలేదు. పక్కనే ఉండి నా గురించి అన్ని ఇన్ఫర్మేషన్లు అందిస్తూ ఉండాది నువ్వేనా ఏంది కొంపదీసి అన్నాడు. వీరు ఏం మాట్లాడలేదు, తలదించుకున్నాడు. అది కాదన్నా అని వీరరాఘవ అంటుంటే నువ్వు మాట్లాడకు, అందరూ కలిసి నాకు బాగానే చూపించినారుగా బొమ్మ అన్నాడు. రుద్ర మాటల్లో బాధ అందరికీ అర్థమవుతుంది. కానీ పదే పదే అందరూ అందరూ అని ఎందుకు అంటున్నాడో అర్థం కాలేదు. తమ్ముడు, మరదలు, నాయనమ్మ, ఆఖరికి కట్టుకున్న పెండ్లాం కూడా నన్ను మోసం చేసుండాది. అందరినీ గుడ్డిగా నమ్మినాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలా అన్నాడు. ఆ మాట వినగానే దక్ష షాక్ అయింది. ఏం మాట్లాడుతున్నారు రుద్రగారు? నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి అడిగింది. ఆపు నీ నాటకాలు, ముగిసిపోయినది నీ నాటకం ఇంతటితో. ఇంతవరకు నాకు దొరకకుండా బాగా నాటకం ఆడుండారు, కానీ ఈ దినంతో అన్నింటికీ ముగింపు పడతాది అన్నాడు. రుద్ర అలా మాట్లాడుతూ ఉంటే దక్షకి ప్రాణం పోతున్నట్టుగా అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఎందుకు అలా మాట్లాడుతున్నారు రుద్రగారు? నేనెందుకు మిమ్మల్ని మోసం చేస్తాను? ఈ విషయం మీకెంత ఆశ్చర్యంగా ఉందో నాకు అంతే ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళు ఇలా చేశారని నాకు కూడా తెలియదు కదా, ఇప్పుడే తెలిసింది అంది ఆవేదనగా. అట్నా, నీకు తెలియకుండానే నీ చెల్లి ఇంత నాటకం ఆడినాది అంటే నమ్మేదానికి నేనేమైనా ఎదవననుకుంటా ఉండావా? ఇద్దరూ కలిసి కట్టుకథ బాగానే అల్లుండారు. దొరకకపోయింటే బాగుండేది. దొరికిపోయినాక కూడా ఇంకా ఎందుకు ఈ నంగనాచి కబుర్లు అన్నాడు. రుద్ర మాటలు వింటుంటే గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నంత నొప్పిగా అనిపిస్తుంది దక్షకి.
నిస్సత్తువ ఆవరించేసి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. కనీసం నిలబడ్డానికి కూడా ఆమెకి ఓపిక రావడం లేదు. ఆ మాట వినగానే అన్నపూర్ణ గారు కల్పించుకొని, ఏం మాట్లాడుతూ ఉండావురా? ఆ అమ్మికి దీనికి సంబంధం లేదని చెప్తా ఉండాను కదా, చేసిందంతా మేమైతే ఆ అమ్మిని నిందిస్తూ ఉండవేంది? పిచ్చిగాని పట్టినదా నీకు అడిగారు. ఇప్పుడు పిచ్చి పట్టడం కాదు, పట్టిన పిచ్చి ఇప్పుడే వదిలినాది. ఇప్పుడే అందరి గురించి సరిగ్గా అర్థమవుతూ ఉండాది అన్నాడు. దక్షకి ఏడుపు వస్తుంది ఆ మాటలు వింటుంటే. రుద్ర ప్రవర్తనకి తట్టుకోలేకపోతుంది. ఆమె మనసు ముక్కలు ముక్కలు అయిపోతూ ఉంటే హృదయం భారంగా అయిపోయి నోటి నుండి మాట కూడా పెగలడం లేదు. బావగారు, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నిజంగా ఇందులో మా అక్క తప్పేం లేదు. ఈ నాటకం ఆడిందంతా మేమే. ఇందులో తప్పేదైనా ఉందంటే అది మా ఇద్దరిదే అంది దివ్య. అవునన్నా, వదినకి ఏ పాపం తెలీదు అన్నాడు రాఘవ. దొరకనంత వరకు అందరూ దొరలే, దొరికిపోయినాకే ఎవరు దొంగతనం ఏందో అంతా బయటపడుతుంది. ఇంకా నువ్వు మీ అక్కని వెనకేసుకొని రావాల్సిన అవసరం లేదు. మీ అక్క నువ్వు కలిసి ఆడిన నాటకమంతా ఇప్పుడే అర్థమై ఉండాది, ఇంక చాలు అన్నాడు. రుద్ర మాటలు దక్షాన్ని రంపపు కోతకి గురిచేస్తూ ఉంటే ఏడుపు అదింపెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అన్నా, ఎందుకిట్ట మాట్లాడుతూ ఉండావు? వదిన ఎంత బాధపడుతుంది? జరిగిన దాంట్లో వదిన తప్పులేదని నాయనమ్మ చెప్తా ఉండాది కదా, ఇంకా ఏందన్నా వాళ్ళు చేసింది తప్పే. కాకపోతే ఇందులో వదిన్ని నిందించడం దేనికి? నువ్వు తప్పు చేస్తా ఉండావన్నా అన్నాడు వీరు. నువ్వు నోరు మొయ్యు, నీకేం తెలీదురా, మనం అనుకున్నంత అమాయకురాలేం కాదురా మీ వదిన. నాకు మీ వదిన మీద ముందర నుండి అనుమానం వచ్చినది, అందుకే పోలీస్తో ఎంక్వైరీ చేసుండాను. ఇయ్యాలే ఇలా బండారం అంతా బయటపడి ఉండాది అన్నాడు. అడిగినావు కదా నిన్న రాత్ర ఎందుకు నాకు దూరంగా ఉండారని, ఇందుకే నీ మీద నాకు అనుమానం వచ్చినది కనుకే నీకు దూరంగా ఉండాను. ఈ దినం నీ గురించి మొత్తం అంతా బయటపడినది. ఇంకా నువ్వు కన్నీళ్లు కార్చి నన్ను నమ్మించాలని ప్రయత్నం చెయ్యకు. నీ దొంగ కన్నీళ్ళకి ఇంకా నేను కరగను అన్నాడు. రుద్ర వేస్తున్న నిందలు వినలేక చెవులు మూసుకొని గట్టిగా ఏడుస్తూ నేలకూలిపోయింది దక్ష. ఆపండి రుద్రగారు, ఇంకా మాట్లాడొద్దు. తట్టుకునే శక్తి ఇంకా నా గుండెకి లేదు. మీకు దండం పెడతాను, ఆపండి అంది. దక్ష అని వెళ్ళబోతూ టక్కున ఆగిపోయాడు రుద్ర. అమ్మి దక్ష, లే అమ్మి అన్నారు అన్నపూర్ణ గారి దగ్గరికి వెళ్ళి. దక్ష అలా ఏడుస్తూ ఉంటే రుద్ర వల్ల కావట్లేదు. ఆమెని ఒక్కొక్క మాట అంటున్నందుకు ఒక్కోసారి అతని గుండె 1000 ముక్కలవుతుంటే ఆ బాధని ఎంత కష్టంగా భరిస్తున్నాడో అతనికి మాత్రమే తెలుసు. కానీ ఇంతకంటే మంచి అవకాశం రాదు ఆమెను తన జీవితం నుండి పంపించేయడానికి.
ఇలా నిందలు వేస్తేనే తన మీద మనసు విరుగుతుంది దక్షకి. తను క్షేమంగా ఉండాలంటే తప్పదు అని మనసుకి సర్ది చెప్పుకున్నాడు. కానీ ఆమె ఏడుపు చూస్తుంటే మాత్రం ఎంత సర్ది చెప్పుకున్నా తన వలన కావట్లేదు. అమ్మమ్మ, ఆయన ఏమన్నారో విన్నారా? నేను ఆయన్ని మోసం చేశానంట. ఎలా అంటున్నారమ్మమ్మ అన్ని మాటలు? ఎలా అనగలుగుతున్నారు? నేను ఆయన్ని మోసం చేస్తానా? అసలు అలా ఎలా ఆలోచించగలుగుతున్నారు ఆయన? ఇవన్నీ వినడానికా? ఇంత భయంకరమైన అభాండాలు నా మీద వేయడానికా నన్ను బతికించింది? దీని బదులు ఆయన దృష్టిలో మంచి భార్యగా ఉన్నప్పుడే చచ్చిపోయి ఉంటే బాగుండేది అనిపిస్తుంది అమ్మమ్మ అంది. ఆ మాట వినగానే రుద్ర కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే కష్టంగా అదుపు చేస్తూ ఉన్నాడు. ఇంకాసేపు దక్ష కన్నీళ్లు చూస్తే తనని తాను నిలువరించుకోలేడు, అది అర్థమైంది. అందుకే చేయాల్సిన ఆఖరి పని కూడా చేసేయాలని నిర్ణయించుకున్నాడు. లేని కోపం నటిస్తూ, సాలు, ఇప్పటికే సానా చేసుండారు. ఇదంతా తెలిసాక ఇక మాటలు అనవసరం. నేను ఇప్పుడే ఒక నిర్ణయానికి వచ్చుండాను అన్నాడు. అందరూ భయంగా రుద్ర మాటలు వింటుంటే దక్ష మాత్రం ఊపిరి బిగబెట్టి చూస్తూ ఉంది రుద్ర వైపు. వీరు, మీ వదిన్ని వాళ్ళ ఇంటికాడ ఇడిసేసిరా, తొందరలోనే ఇడాకుల పేపర్లు పంపిస్తానని చెప్పు అన్నాడు. దక్ష ముఖం వైపు సూటిగా చూడడానికి ధైర్యం సరిపోక ఇంకోవైపు తిరిగి. ఆ మాట వినగానే దక్ష గుండె జారిపోయింది. రే, ఏం మాట్లాడుతూ ఉండావురా అన్నారు అన్నపూర్ణ గారు కోపంగా. అన్నా, ఏందన్నా నువ్వు మాట్లాడుతూ ఉండాది? విడాకులేంది అన్నాడు వీరు. అన్నా, నిజంగా ఇందులో వదిన తప్పేం లేదన్నా, తప్పంతా మాదే. వదిన నువ్వు దూరం కావద్దన్నా అన్నాడు వీరరాఘవ. రుద్ర ఎవరి మాటలకి చలించలేదు. వీరు, ఆ అమ్మిని ఏడుకెళ్ళి తీసుకొని పో అన్నాడు. దక్ష మనసు ముక్కలైపోయింది. కన్నీళ్లు ఇక విరామం లేకుండా కంటి కొనల నుండి జారిపోతూ ఉంటే పైకి లేవడానికి ఓపిక లేకపోయినా కష్టంగా పైకి లేచి ఒక్కో అడుగు వేస్తూ రుద్ర ముందుకు వెళ్ళి నిలబడింది. దక్ష తన దగ్గరగా వస్తూ ఉంటే రుద్ర గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. ఆమె ప్రేమకి కరిగిపోకుండా ఉండాలి అని తన మనసుని పదే పదే హెచ్చరిస్తున్నాడు అతను. అటువైపు తిరుగుతున్న రుద్రాని తన వైపు తిప్పుకుంది. నా నా నన్ను పంపించేస్తున్నారా మీ జీవితం నుండి అడిగింది పూడికిపోయిన గొంతుని సవరించుకుంటూ. రుద్ర ఏం మాట్లాడలేదు. నేను లేకుండా మీరు బతకగలరా రుద్రగారు? నిజం చెప్పండి, నా కళ్ళలోకి చూసి చెప్పండి అడిగింది దీనంగా. రుద్ర ఆమె కళ్ళల్లోకి చూడలేకపోయాడు. రుద్ర షర్ట్ కాలర్ పట్టుకొని, ఎందుకు అటు ఇటు చూస్తున్నారు రుద్రగారు? నా కళ్ళల్లోకి చూసి చెప్పండి. నిజంగా మీ జీవితం నుండి నన్ను పంపించేస్తున్నారా? నిజంగా నాకు విడాకులు ఇస్తారా అడిగింది ఏడుస్తూ. రుద్ర వస్తున్న దుఃఖాన్ని పంటి బిగువన బిగించి ఆమె చేతుల్లో ఉన్న షర్ట్ కాలర్ని విడిపించుకొని ఆమె చేతిని విదిలించి ఆమెను దూరంగా నెట్టేశాడు.
దీర్ఘంగా ఊపిరి తీసుకొని నోటి ద్వారా వదులుతూ ఆమె ముఖం చూసి, అవును, నువ్వు నన్ను మోసం చేసుండావు. ఆ దానికే నేను నిన్ను ఇడిసిపెడతాండాను. ఇక నీకు నాకు ఎట్టాంటి సంబంధం లేదు. లాయర్తో మాట్లాడి నీకు విడాకుల నోటీస్ పంపిస్తాను. అంతవరకు నువ్వు నా కళ్ళ ముందు కనిపిస్తే నాకు కంపరంగా ఉండాది. నా ఇంటికెళ్ళి బయటికి పో అరిచాడు. అంతే, ఆ మాట వినగానే బిక్క చచ్చిపోయింది. ఇక ఏడవడానికి కూడా ఏడుపు రావడం లేదు ఆమెకి. ఇంతవరకు ఏదో మూల చిన్న ఆశ ఉండేది. ఇప్పుడు రుద్ర మాట్లాడిన మాటలతో ఆ ఆశ కూడా చచ్చిపోతే ప్రాణం ఆ నిమిషం ఎందుకు పోలేదో ఆమెకి అర్థం కాలేదు. కానీ నొప్పి మాత్రం ప్రాణం పోయిన దానికన్నా ఎక్కువగా అనిపిస్తుంది. వీరు, మీ వదిన్ని ఇడిసేసిరా ఇంటికాడ అన్నాడు. అందరూ నచ్చజెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే ఎవరైనా అడ్డుపడితే నేను సచ్చినంత ఒట్టు అన్నాడు రుద్ర. ఆ మాటకి అందరూ షాక్ అయ్యారు. అన్నపూర్ణ గారికి కోపం వచ్చి రుద్ర చెంప మీద ఒక్కటి కొట్టారు. ఎందుకు నీకంత పంతం? ఎందుకు నీకంత మూర్ఖత్వం? ఈ ఇంటి మహాలక్ష్మిని పొమ్మని చెప్తా ఉండావా? ఆ అమ్మి వచ్చినాకే నీ జీవితానికి వెలుగొచ్చినది. ఆ అమ్మిని పంపించేస్తే మళ్ళా చీకట్లోనే బతకాలా? బతుకుతావా అన్నారు. దక్షకి మాట పెగలడం లేదు. కానీ ఒక్కో మాట కూడబలుకుతూ, వద్దమ్మమ్మ, ఆయన పొమ్మని అంత కరాఖండిగా చెప్పిన తర్వాత ఇక నేను ఇక్కడ ఉండలేను, ఉండి ఆయన్ని బాధ పెట్టలేను. అందుకే నేను వెళ్ళిపోతున్నాను అంది. వద్దమ్మి, నువ్వు పోకు అన్నారు అన్నపూర్ణ గారు ఏడుస్తూ. వీరు ఎర్రాఘవ, వదినా వద్దదినా, అన్నేదో ఆవేశంలో అట్ట మాట్లాడుతూ ఉండాడు, నువ్వు కూడా ఏందొదినా అంటూ ఉంటే ఎవరిని మాట్లాడొద్దని చెయ్యి అడ్డుపెట్టి ఆపింది. రుద్ర వైపు నిస్సహాయంగా ఒక చూపు చూసి, వెళ్దాం పదవీరు అంది. ఆమె చూసిన ఒక్క చూపుకి రుద్ర హృదయం దహించుకుపోతుంటే ఆ నొప్పి భరించడం అతని వలన కావడం లేదు. అతను మౌనంగా ఉన్నాడు. బావగారు, మా అక్క జీవితం నాశనం చెయ్యొద్దు, నిజంగా ఇందులో మా అక్కకి ఏ సంబంధం లేదు అంటూ ఉంటే, వద్దు దివ్య, నమ్మకం లేని చోట బంధాలు నిలబడవు. ఆయన నమ్మకం పోగొట్టుకున్నాను. ఇక ఆయన ముందుండి ఆయన్ని బాధపెట్టి నేను బాధపడలేను. ఆయన మాటలు విని తట్టుకునే శక్తి ఇక నా గుండెకి లేదు. ఆయనకి దూరంగా ఈ ఇంట్లో బతకడం నా వల్ల కాదు. అందుకే నా ప్రాణాన్ని, నా ప్రేమని, నా సర్వస్వాన్ని ఆయన దగ్గరే వదిలేసి బతుకున్న శవంలా వెళ్ళిపోతున్నాను అంది. అది కాదక్క అంటుంటే, పద దివ్య అంది ముందుకు నడుస్తూ. దివ్య ఇంకేం మాట్లాడకుండా దక్ష వెంటే నడిచింది. అతని మాటకి మనసు 1000 ముక్కలైపోతే పగిలిన హృదయాన్ని మోసుకుంటూ, మిగిలిన గాయాల్ని తలుచుకుంటూ కన్నీళ్ళని తోడు తీసుకొని తన పుట్టింటికి ప్రయాణమయ్యింది దక్ష.
దక్ష వెళ్ళిపోతూ ఉంటే గుండెని ఎవరో బలవంతంగా పట్టుకొని లాగేస్తున్నట్టుగా అనిపించింది అతనికి. అన్నపూర్ణ గారు ఏం చేయలేక మౌనంగానే రోదిస్తూ ఉన్నారు. వీర్రాఘవ వైపు దివ్య ఒక చూపు చూసింది వెళ్తూ వెళ్తూ. ఆ చూపులోనే అతనికి తన మొత్తం జీవితం కన్నీళ్లతో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఆ బాధ భరించడం అతని వలన కావట్లేదు. వీరు ముందుకు నడిచాడు కన్నీళ్లతో. దక్షకి అడుగులు ముందుకు పడని అంటున్నాయి. కష్టంగా ఒక్కో అడుగు వేస్తూ ముందుకు వెళ్తూ గుమ్మం వరకు వెళ్ళి ఆగింది. ఇంటి గడప దాటే ముందు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసింది, కనీసం రుద్ర ఆపుతాడేమో అన్న చిన్న ఆశతో. కానీ రుద్ర అటువైపు కూడా చూడకుండా ఎటో చూస్తూ ఉంటే గట్టిగా ఏడుస్తూ జీవం లేని దానిలాగా ఇంటి నుండి అడుగు బయటకు పెట్టింది దక్ష. ఆమె హృదయాన్ని అతని పాదాల దగ్గరే వదిలేసి అతని ఎడబాటు సాగరంలో ఎదురీతకి సిద్ధమయ్యి జీప్ ఎక్కి కూర్చుంది. జీప్ స్టార్ట్ చేశాడు వీరు. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.